ఛానలుకి స్వాగతం. మరికొన్ని గంటల్లో Simha rasi వారికి ఆస్తి యోగం కనిపిస్తుంది. పట్టిందల్లా బంగారమే, శత్రువులకు నిద్ర పట్టనివ్వరు. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా మరికొన్ని గంటల్లో ఆస్తి యోగం ఏ విధంగా వారికి రాబోతుంది? పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా వారి యొక్క జీవితం ఏ విధంగా మారబోతుంది? ఏ విధంగా శత్రువులకు వారు చెమటలు పట్టిస్తారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే Simha rasi వారి యొక్క జీవితంలో వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన గురించి కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే నాయకత్వ లక్షణాలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అలాగే వీరు కూడా నాయకులుగా ఉండటానికి ఎక్కువగా ఇష్టతను కనపరుస్తూ ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వీరికి మానవత్వంపై, మంచితనంపై అంతులేని అభిమానం కూడా ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని కూడా తొందరగా నమ్మేస్తూ ఉంటారు. జాలిపడే దృశ్యం ఏదైనా కనిపిస్తే ఇతరులు కష్టాల పాలు కాకుండా వారి యొక్క బాధ్యతను తన భుజాలపై వేసుకుని సహాయం చేయాలని చూస్తారు. దీన్ని అదనుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేసే పరిస్థితులు కూడా వీరికి ఉంటాయి. Simha rasi వారి స్వభావం ఏమిటంటే మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపించటం వీరి యొక్క స్వభావం అస్సలు కానే కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి యొక్క గట్టి నమ్మకం. Simha rasi వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కాని Simha rasi వారు కీర్తి దాహం, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు మాత్రం లొంగిపోతారు. అతి డాంబికత్వం, ఇతరులతో తమను తాము పొగిడించుకోవాలి అన్న కోరిక మరియు వీరిని వీరు శ్లాఘించుకోవటం అను లక్షణాలు నిగ్రహించుకుంటే వీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. Simha rasi పురుషులకి ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహం చేసుకుని ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించాలి అనే ఆదర్శం ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగం కలగవచ్చు. త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం లభించనప్పుడు జీవిత సౌధం కూలిపోయినట్లుగా వీరు బాధపడే అవకాశం ఉంటుంది. అలాగే Simha rasi వారికి స్త్రీ జనాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరిచే ఆకర్షించబడిన కొందరు స్త్రీలతో సులభంగా ప్రణయ కలాపం ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టటం, వారిని చదువులో తీర్చిదిద్దటం వెన్నతో పెట్టిన విద్య అనే చెప్పుకోవాలి. వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు ఈ Simha rasi వారికి అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్నవారిని రక్షించే వృత్తుల్లో అటువంటి శాఖల్లో వీరు రాణిస్తారు. ఔషధాలు, రసాయన ద్రవ్యాలు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయటం వీరికి సరిపడే వృత్తులనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వాగ్ధాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో కూడా వీరు రాణిస్తారు. మొత్తం మీద Simha rasi వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో ఎక్కువగా రాణిస్తారు. రవి, కుజ, రాహు, గురు దశలు వీరికి యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు మర్చిపోలేని సహాయాలు వీరికి చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించనంతకాలం ఇతరులు చేసిన మేలు వీరికి గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన కూడా చేస్తారు. విదేశీ వ్యవహారాలు కూడా లాభదాయకంగా ఉంటాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉంటేనే ఉత్తమ ఫలితాలు సాధించగలుగుతారు. వీరి ఉద్దేశాలు మంచివే అయినా ఆచరణలో పెట్టడం మాత్రం కష్టమనే గుర్తించాలి. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. ఎంతటి పనినైనా సాధించుకోగల విశ్వాసం కూడా వీరికి ఉంటుంది. అందరితో కలిసిపోయే తత్వం కలవారు కావటం వల్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల దగ్గర వీరు చెప్పిన విషయాన్ని అందరూ పాటించడానికి ముందుకు వస్తారు. వీరికి ప్రేమంటే ప్రాణం. ప్రేమను ఆస్వాదించటానికి ఏం చేయటానికైనా వెనకంజ వేయరు. అలాగే విభిన్నతకు, ఆధునికతకు అత్యంత ప్రాధాన్యతను ఇచ్చే వీరు సినిమాలు, టీవీ, నాటక రంగాలంటే అత్యంత ఆసక్తిని కనబరుస్తారు. సదా విద్యార్థిగా ఉండటమే వీరి యొక్క హాబీ అని గర్వంగా చెప్పుకుంటారు కూడా. ఇనుము, సిమెంట్ రంగాల్లో కూడా రాణిస్తారు. ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా వీరికి తిరుగు అనేదే ఉండదు. అలాగని ఒక్కొక్కసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. అలాగే ప్రేమకు ఎంత ప్రాధాన్యతనిస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాణం ఇస్తారు. అయితే ఇక విషయంలోకి వస్తే మరికొన్ని గంటల్లో ఈ Simha rasi వారికి ఆస్తి యోగం అనేది కనిపిస్తుంది. అది ఏ రకంగా అయినా కావచ్చు. ఉద్యోగస్తులకి ఎన్నో రోజులుగా నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల విడుదల కావటం కావచ్చు, లేకపోతే కనుక ప్రమోషన్ రావటం కావచ్చు, అలాగే వ్యాపారస్తులకి వ్యాపార అవకాశాలు మీ ముందుకు రావటం కావచ్చు. అంటే ఎన్నో రోజులుగా మంచి వ్యాపార అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశాలు రావటం కావచ్చు. విదేశాల్లో మంచి ఉద్యోగం సంపాదించాలని ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయంలో అటువంటి అవకాశం ముందుకు రావటం కావచ్చు. లేకపోతే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కటం కావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకంగా ఆస్తి యోగం అయితే కనిపిస్తుంది. అంటే మీరు అంతకుముందు కొనుగోలు చేసిన ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా మీరు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ఎట్టకేలకు మీ జీవితంలో ఒక కీలకమైన పరిణామం అయితే జరగబోతుంది. దానివల్ల మీరు ఆర్థికంగా పురోగతి అయితే సంపాదించబోతున్నారు. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో పట్టిందల్లా బంగారమే అన్న చందంగా వారి యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను అయితే వారు పొందుకోబోతున్నారు. శత్రువులకు నిద్ర పట్టదనే చెప్పుకోవాలి. అంటే అంతకుముందు వీరి యొక్క స్థితిని చూసి ఈ సమయంలో వీరి యొక్క ఉన్నత స్థితిని చూసి ఓర్వలేకపోతారు. అంతకుముందు వీరు సాధారణ స్థితిలో ఉన్నవారైనప్పటికీ మరికొన్ని గంటల్లో వీరి యొక్క జీవితంలో వచ్చే మార్పును చూసి శత్రువులు నిద్రపోరనే చెప్పుకోవాలి. అంతగా విభిన్నత అనేది వీరి యొక్క జాతకంలో ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా వీరి యొక్క జీవితంలో సానుకూల పరిణామాలనైతే వీరు చూస్తారు. అలాగే ముఖ్యంగా ఆర్థిక పురోగతి ఉంటుంది. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా వీరు వెళ్తారు. అంతకుముందు చేసినటువంటి అప్పులను కూడా తీర్చగలుగుతారు. ఎన్నో రోజులుగా ఆ అప్పులను ఎలా తీర్చాలో అర్థం కాక నిరాశలో ఉన్న Simha rasi వారు కూడా ఈ సమయంలో అప్పులను తీర్చగలుగుతారు. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి వీరు చేస్తున్న ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. వ్యాపారస్తులకి వ్యాపార విషయంలో ఊహించని విధంగా ఆర్థిక పెరుగుదల అనేది ఉండబోతుంది. ఈ విధంగా మీ జీవితంలో ఆర్థిక శ్రేయస్సుతో పాటు అనుకున్న పనులు అన్ని కూడా మీరు సాధించగలుగుతారు. ఆస్తి యోగం కారణంగా పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మీ జీవితంలో సకల శుభాలను కూడా మీరు పొందుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే శత్రువులకు నిద్ర పట్టనివ్వరనే చెప్పుకోవాలి. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి చాలా మంది శత్రువులు ఓర్వలేకపోతారు. అంతగా మీ యొక్క జీవితంలో అభివృద్ధి, ఎదుగుదల, ఆర్థిక పురోగతి అనేది కనిపిస్తుంది. లక్ష్మీ కటాక్షంతో మీరు ఆర్థిక పురోగతి సాధిస్తారు. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు వాటి నుండి బయటపడతారు. అయితే ఈ Simha rasi లో జన్మించిన మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించండి. పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించండి. ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించండి. ఎరుపు మరియు ఆకుపచ్చ, నారింజ రంగులు ఈ Simha rasi వారికి బాగా కలిసి వస్తాయి. ఈ రంగు దుస్తులు ధరించడం వల్ల వీరికి విజయం చేకూరుతుంది. అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. వీరికి ఆదివారం మరియు సోమవారం కూడా బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో వీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేది కూడా ఉండదు. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణ్యాన్ని తగిలించి ధరించటం మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం కూడా చేస్తుంది. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. ఈ విధంగా చేస్తే ఇంకా ఎన్నో శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూస్తారు కదండి Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి. ముఖ్యంగా మరికొన్ని గంటల్లో వారికి ఆస్తి యోగం కారణంగా ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, ఎటువంటి దేవతారాధన Simha rasi వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.